AJN న్యూస్కి స్వాగతం.
APTF ధర్నాకి మద్దతు తెలిపిన కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు అసంపూర్ణంగా ఉన్న APTF నూతన భవనాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఉపాధ్యాయ సంఘం APTF వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ, ఉద్యోగ, పెన్షనర్లు సమస్యల పట్ల నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమానికి కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు శుక్రవారం మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ధర్నా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మీ ఉపాధ్యాయ, ఉద్యోగ, పెన్షనర్ల సమస్యలు మా టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నామని, నియోజకవర్గం తరపున భవిష్యత్తులో మా మద్దతు కూడా ఉంటుందని భరోసానిచ్చారు. APTF ఉపాధ్యాయ భవన నిర్మాణంలో అసంపూర్తిగా ఉన్న విషయం ఉపాధ్యాయులు మా దృష్టికి తెచ్చారని, వీలైనంత త్వరగా భవనం పూర్తి చేస్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం ఉపాధ్యాయులు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ తెదేపా ఇన్ఛార్జ్ సురేంద్ర బాబుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో APTF జిల్లా అధ్యక్షులు రాయల్ వెంకటేష్ బొమ్మయ్య, జిల్లా ఉపాధ్యక్షులు బి చెన్నకేశవ, జిల్లా కార్యదర్శి శ్రీ జి పాతిరెడ్డి, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీ టి కృష్ణ, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీ బి తిప్పేస్వామి, రాష్ట్ర కౌన్సిలర్ శ్రీ కె నరేష్, ఉపాధ్యాయ పత్రికా సంపాదకులు శ్రీ బి లా శ్రీ బి బాలా రామ్మోహన్, జిల్లా జీవో కమిటీ కన్వీనర్ పి రవికుమార్, జిల్లా అకాడమిక్ కమిటీ కన్వీనర్, ఆరు మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తదితర నాయకులు పాల్గొన్నారు.
అనంతపురం జిల్లాలో ఉన్న వెంకటేశ్వర గారు, గౌరవ అధ్యక్షులు ప్రభాకర్ గారు, మరి ముఖ్య అతిథులుగా మద్దతు తెలపడానికి వచ్చిన అమిలినేని సురేంద్ర గారు, వాళ్ళ బృందం, గవర్నమెంట్ హై స్కూలు హెచ్ఎం శ్రీనివాసులు గారు, హాజరైన ముఖ్య కార్యకర్తలందరూ కూడా ఉద్యమాలను తెలియజేస్తూ, సరే మిత్రులారా, ఈరోజు అని ప్లాన్లు వేస్తుంటారు. దాంట్లో రంగురంగుల పేపర్లో రంగురంగుల బ్రహ్మాండంగా స్విమ్మింగ్ ప్లాట్ కోను ప్లాట్ కోను అని చెప్తుంటాడు. మేనిఫెస్టోలో చాలా అంశాలని పార్టీలు చేరుస్తాయి, కానీ దాని అమలుకు వచ్చేతలకే ఇబ్బందులు ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నవాడు చాలా విషయాలు మాట్లాడతారు, రూలింగ్ వచ్చేతలకి అవన్నీ మర్చిపోతారు. రెండు వారాల్లో ఉన్న సిపిఎస్ ఐదేళ్ళు అయిపోయి రెండు వారాలు కూడా వస్తుంది ఏప్రిల్తో, అయినా ఇంకా అయిపోలే.
మరి ధర్నాని ధర్నాకి విచ్చేసి కళ్యాణదుర్గం మరి.
ఉంది. మీ కష్టాలు ఉన్నప్పుడు మేము మీకు తోడు లేకపోతే కూడా నిజంగా మేము ఈ జన్మనెత్తి కూడా ఉపయోగం లేదు. నేను చూసిన అతి కష్టపడే వాళ్ళు ఉపాధ్యాయులు మరియు జర్నలిస్టులు. వాళ్ళకున్న చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సమస్య కూడా వీళ్ళు చెప్తున్నారు. లోకేష్ గారు ఇది మా ప్రభుత్వం వచ్చిన వెంటనే తీరుస్తానని చెప్పారు. ఖచ్చితంగా నేను ప్రత్యేకంగా సార్తో ఎన్నికైన తర్వాత, ఈ నియోజకవర్గంలో ఎన్నికైన తర్వాత మీ సమస్యను నేను ఖచ్చితంగా పరిష్కరిస్తాను. ఈ సమస్యలన్నిటికి కూడా, ఎందుకంటే ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. ఇప్పుడే నాకు నిన్న వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈరోజు ఉదయాన్నే మాట్లాడాను. ఏంటి సార్ ఇట్లున్నాయి, ఏంటి పరిస్థితి అంటే, ఏం లేదు, మనం వచ్చిన తర్వాత దాన్ని తీద్దాంలే అన్నారు. కాబట్టి మీకు ఏ ఇబ్బందులు రావని నేను భరోసా ఇస్తున్నాను. అలాగే మీ ఉపాధ్యాయ భవన్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. దానికోసం కూడా కృషి చేసి ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. హలో, ఈ మీ ఉపాధ్యాయ భవన్ పెండింగ్ లో ఉంది. ఈరోజు మార్నింగ్ ఫోటోలు ఫోటోలు తెప్పించుకొని చూశాను. ఎక్కడ కాలమ్స్ ఎక్కడ వేసి ఆగిపోయినాయి. దాన్ని కూడా ఎంత వీలైతే అంత త్వరగా ఆ కంప్లీట్ చేసి మీకు అక్కడ సదుపాయం ఏర్పాటు చేసి మీరందరూ ఇక్కడ కాకుండా అక్కడ కూర్చుని.
నా పేరు బి నరసింహులు, APTF రాష్ట్ర కార్యదర్శి. ప్రభుత్వం వచ్చే ఐదేళ్లు పూర్తి కావస్తున్నప్పటికి కూడా గతంలో ఇచ్చిన హామీలు ఏంటివి కూడా నెరవేర్చినందున జేఏసీ ఆధ్వర్యంలో ఇరవై రెండు జనవరిలో పెద్ద ఎత్తున కలెక్టరేట్ దగ్గర ఫ్యాప్టా ధర్నాలో ధర్నా నిర్వహించాం. తర్వాత ఫిబ్రవరి మూడో తేదీన చలో విజయవాడ విజయవంతమైంది. ఐదో తేదీ సమ్మెలోకి వెళ్లాల్సిన సమయంలో జేఏసీ సమ్మెని ఎవరితో చెప్పకుండా విరమించడం కూడా జరిగింది. ఇక రెండో దఫా ఉద్యమం ఈ నెల ఫిబ్రవరి పదమూడు నుంచి మొదలై ఇరవై ఏడో తేదీ చలో విజయవాడ ఉండి మరి జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు గారు సభ్య సంఘాలతో మాట్లాడకుండా చెప్పకుండా జేఏసీ ఉద్యమాన్ని అర్ధార్థరంగా విరమించుకోవడంని APTF తీవ్రంగా ఖండిస్తుంది. దాన్ని పత్రికా ప్రకటన ద్వారా కూడా మేము నిరసన తెలియజేయడం జరిగింది. ఆ ఉద్యమాన్ని APTF ఈరోజు కొనసాగించే క్రమంలోనే ఈరోజు పాత తాలూకా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సిపిఎస్ రద్దు చేస్తామని మాట తప్పమని చెప్పిన వాళ్ళు రద్దు చేశారు, జీపీఎస్ తీసుకొచ్చారు. మరి పిఆర్సీని జూలై రెండు వేల ఇరవై మూడులో ఇవ్వాల్సిన పిఆర్సీని నేటికి ఇవ్వకుండా జూలై ఇరవై నాలుగులో అనౌన్స్ చేస్తామని ప్రభుత్వం చెప్తా ఉంది. ఐఆర్ను కూడా ఈరోజు ఇవ్వట్లేదు. మరి చాలా డిఎల్ ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. అంటే ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక పెన్షనర్లు ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించకుండా ప్రభుత్వం దాటివేసే వైఖరితోనే ఈరోజు అవలంబిస్తున్నందున విధి లేని పరిస్థితుల్లోనే ఈరోజు ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక అందరూ కూడా రోడ్లని రోడ్ల మీదకి రావడం కూడా జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు రావాల్సిన బకాయిలు ముప్పై వేల కోట్లని వెంటనే విడుదల చేయాలని, ఐఆర్ ముప్పై పర్సెంట్ విడుదల చే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ప్రభుత్వంతో మరి ఉద్యమానికి మేము కూడా సిద్ధమని కూడా తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మా తాలూకు కేంద్రమైనటువంటి కళ్యాణదుర్గం జోన్ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య కారణం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ల పట్ల ప్రభుత్వం అవలంబించినటువంటి నిరంకుశ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఐదేళ్లు పూర్తిగా వస్తున్నప్పటికీ నేటి ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి సిపిఎస్ రద్దు చేస్తానని, ఉపాధ్యాయ సమస్యల్ని, ఉద్యోగ సమస్యల్ని వెంటనే పరిష్కరిస్తామని, వాళ్ళు శాంతియుతంగా లేకుంటే మరి ఏ విధంగా డ్యూటీ చేసుకోగలరు, కాబట్టి ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉంటానని మాట చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు మాట తప్పి ఈరోజు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సమస్యల్ని తీర్చకపోగా కొత్త సమస్యల్ని తెచ్చిపెట్టడం జరిగింది. ముఖ్యంగా పాఠశాల విద్యారంగం పట్ల గ్రామీణ విద్యారంగాన్ని చిన్నాభిన్నం చేసేటువంటి జీవో నంబర్ వన్ వన్ సెవెన్ ని ప్రవేశపెట్టి వేలాది మంది ఉపాధ్యాయ పోస్టులు కనుమరుగయ్యే పరిస్థితి. పల్లెటూరులో ఏ మూడో తరగతి విద్యార్థి కూడా పాఠశాలలో చదువుకోకుండా నాలుగు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాఠశాల పంపేట పరిస్థితి. ఆ క్రమంలో వేలాది మంది గ్రామీణ విద్యార్థులు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు పాఠశాలకి పోలేక బడి మానవేసి నిరక్షరాస్యులుగా పొలంలోనూ లేదా బెంగళూరుకి, హైదరాబాద్కి వలస వెళ్ళేటువంటి పరిస్థితిని దాపురించేలాగా నేటి ప్రభుత్వం ఈరోజు చేసింది. కాబట్టి దీని నిరసనగా మేమంతా కూడా ధర్నా చేస్తున్నాం. అంతేకాదు, పన్నెండవ పిఆర్సీలో ఉన్నటువంటి బకాయిలు కానివ్వండి, లేదా ఐఆర్ని ముప్పై శాతం ఐఆర్ని వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం కొత్త పిఆర్సీని అమలు చేస్తూ ఉంటుంది. దీనిని ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేము. కాబట్టి ఇమీడియట్ గా మా డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, బకాయిలు ఏవైతే ఉన్నాయో, డిఏ బకాయిలు ఖాళీగా ఉన్నాయి, పిఆర్సీ బకాయిలు ఖాళీగా ఉన్నాయి, అర్లీ ఎన్కాష్మెంట్ ఖాళీగా ఉన్నాయి, సరెండర్ లీవ్ ఖాళీగా ఉన్నాయి. అవన్నీ కూడా సమస్యలు అలాగే ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఇమీడియట్ గా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. కళ్యాణదుర్గం నుంచి అనంతపురం జిల్లా APTF అధ్యక్షుడు రాయల్ వెంకటేష్.